లార్డ్. గుడ్ మార్నింగ్ అండి. అందరూ ఈరోజు ప్రార్థన చేశారా? ఈరోజు వాగ్దానం చేస ఈరోజు దేవుని వాక్యాన్ని చదివినవా తమ్ముడు? ఈరోజు దేవుని స్తుతించారా తల్లి? తప్పక ఈ వాగ్దానం వెంట వెంటనే ఒక లింకును మీరు ప్రార్థన చేయకపోతే తప్పక ప్రార్థించండి. మీ ప్రార్థనా జీవితాన్ని సరిచేసుకోండి. క్రమమైన ప్రార్థన జీవితాన్ని కలిగి ఉండండి. రండి కలిసి దేవుని వాగ్దానం చదువుకుందాం. మార్కు సువార్త పదమూడు ముప్పై ఒకటి. ఆకాశమును భూమి గతించు కానీ నా మాటలు గతించు. ప్రియులారా, ఒకవేళ ఈ ఆకాశం భూమి అయినా గతించిపోతుంది కానీ దేవుని మాటలు మాత్రం ఖచ్చితంగా నూటికి నూరు పాళ్ళు జరిగి తీరుతుందండి. ఆయన చెప్పింది జరిగింది, చెప్పింది జరుగుతున్నది, చెప్పింది జరగబోతున్నది. కనుక వర్తమాన భూత భవిష్యత్ భవిష్యత్ కాలంలో ఉన్న దేవుడు మన యేసయ్య. ఆయన రాకడ గురించి చెప్పాడు. నేను రాకడకు ముందు అక్కడక్కడ భూకంపాలు, కరువులు, యుద్ధాలు జరుగునన్నారు. మన కళ్ళ ముందే భయంకరమైన యుద్ధాలు జరుగుతున్నది. ఇప్పుడు ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య యుద్ధం వారు స్టార్ట్ అయిందండి. ఇది ఒకవేళ అంచనా వేస్తున్నారు, ప్రపంచంలో మూడో ప్రపంచ యుద్ధం జరుగుతుందని చాలామంది నిపుణులు తెలియజేస్తున్నారు. కాబట్టి ప్రియులారా, మరి ఎంత మనం ప్రార్థన చేసుకుంటే దేవుని యొక్క వాక్యమే జరుగుతుందండి. ఆయన చెప్పిన ప్రవచనాలు నెరవేరుతుందండి. కనుక ఈ భయంకరమైన దినాల్లో ఉంటున్న నీవు నేను మనం ఏం చేయాలంటే తగు జాగ్రత్త పడి ఆయన రాకడ కొరకు సిద్ధపడాలి. ఇంకను నీలో ఏదైనా లోపం ఉంటే సరి చేసుకోండి. ఇంకను దేవునికి ఆయాసకరమైనది ఆ మాటల ద్వారా కానీ చూపుల ద్వారా కానీ నడతల్లో తలంపులు ఏదైనా ఉంటే యేసయ్య అని రక్తంలో నన్ను కడుగున నన్ను సంపూర్ణరాలుగా సంపూర్ణుడుగా మార్చండి. భక్తి జీవితంలో నిలకడలేదు నాయన. ఒకరోజు ప్రార్థన చేస్తాను, నాలుగు రోజులు ప్రార్థన చేయనంటానయ్యా. నా స్థితిని మార్చని ప్రార్థించండి, సరిచేసుకుని ప్రార్థన జీవితంలో, భక్తి జీవితంలో, పరిశుద్ధ జీవితంలో స్థిరపడమని యేసు దేవుని సన్నిధిలో ప్రార్థించేద్దాం. తండ్రి నీకు వందనాలయ్యా. ఉదయకాలం వాగ్దానమైన బిడ్డల మీద నీ కృప దయచండి. ముఖ్యంగా రాకడ సమీపిస్తున్న కొలది భయంకరమైన సంఘటనలు జరుగుతున్నది. ఈ వాగ్దానం వింటున్న బిడ్డల మీద నీకు అభిషేకం కుమరించండి అయ్యా. ఈ లోకంలో వారిని వేరుపరిచి నీ రాకడికి సిద్ధపరచిన వాక్యం చేత మా జీవితాన్ని దిద్దుబాటు చేసుకునే కృప దయచేయమని, ఏ రోజునైనా పుట్టినరోజు వివాహం దినం జరుపుకునే బిడ్డల మీద నీ కృప ఉంచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.